ఊకండి సార్, మీ మేడంని మేమేం కిడ్నాప్ చేయం.
ఏం చెప్పావురా?
నా పేరు అఖిల్ సార్, నేను పెద్ద అయినాక పెళ్లి చేసుకుంటా సార్, పెళ్లి చేసుకుంటా sir.
Mind puncture, mind puncture. మరి దేవుడు లేడంతే, దేవుడు లేడంతే.
అయితే మీకు బ్రెయిన్ లేదంతే, బ్రెయిన్ లేదంతే.
మరి దేవునికి జుట్టిచ్చే బదులు ఏ కాలో చేయొచ్చు కదరా, ఏ కాలో చేయొచ్చు కదరా.
Good morning sir. అయ్యో ఏమైంది సార్?
అది గుడ్ మార్నింగ్ కాదురా, good morning sir. Okay,
Thank you sir.
ఇప్పుడు నేను కొత్తగా వచ్చిన కాబట్టి మనం పరిచయాలు చేసుకుందాం, ఓకేనా? నా పేరు Ram Prasad, I'm from Sangareddy.
Sir madam పేరు కూడా చెప్పండి సార్.
పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
వద్దురా అని చెప్పా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సార్ సిగ్గుపడుతున్నట్టుండు, ఊకోండి.
ఏలే
ఊకోండి సార్, మీ మేడంని మేమేం కిడ్నాప్ చేయం.
ఏం చెప్పావురా?
అబ్బా, అంత అదృష్టమా
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
సరే, పొద్దున ప్లేస్ జోలు చెప్పిరమ్మా.
నేనే సార్, నేనే నేనే.
సరే, మళ్ళీ ఒకసారి చెప్పమ్మా.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అది భారతదేశం భారతదేశం కాదమ్మా, భారతదేశం నా మాతృభూమి. ఓకేనా? కూర్చో. సరే, ఇప్పుడు ఒకరొకరు లేచి మీ పేరు, మీరు పెద్దగైనాక ఏమవుతారో చెప్పండి.
నా పేరు చిన్నారు సార్, పెద్ద అయినాక పోలీస్ అవుతా సార్.
నా పేరు నిఖిల్ సార్, పెద్దయినాక దొంగ అవుతా సార్.
ఏందిరా?
అందరు పోలీస్ అయితే పట్టుకోవడానికి దొంగ కూడా ఉండాలి కదా సార్, పట్టుకోవడానికి దొంగ కూడా ఉండాలి కదా సార్.
మంచిది కుసా.
సార్ నా పేరు అర్చన సార్, నేను పెద్ద అయినాక డాక్టర్ అయ్యి, లాయర్ అయ్యి, పోలీస్ అయ్యి, ఇంజనీర్ అయ్యి, సాఫ్ట్వేర్ అవుతా సార్.
అవుతావమ్మా, అవుతావు. నువ్వు అవన్నీ అయ్యేసరికి ఎక్స్పైర్ అవుతావు. మంచిది కుసా.
ఏం చెప్పావురా?
నా పేరు అఖిల్ సార్, నేను పెద్ద అయినాక పెళ్లి చేసుకుంటా సార్, పెళ్లి చేసుకుంటా సార్.
ఇంకేమవుతావురా?
పెళ్లి కొడుకునైతా సార్.
మీ నాన్న నీ నుంచి ఏం ఆశిస్తుండు?
పెళ్లి కూతురు ఆశిస్తారు సార్.
అది కాదురా, మీ అమ్మ నాన్న నీ నుంచి ఏం ఆశిస్తుర్రు?
మన్మన్ ఆశిస్తారు సార్.
అసలు నీ జీవిత లక్ష్యం ఏందిరా?
మేమిద్దరం మాకిద్దరు సార్.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
నెక్స్ట్, నీ పేరు?
MP sir.
MP అంటే ఏంది?
మధుపాల్ సార్.
ఏం చెప్పావురా?
మీ నాన్న పేరు?
ఎంపీ.
మీ ఫ్యామిలీ అందరి పేరు ఎంపీనా?
కాదు సార్.
మరి ఏందిరా?
మదన్ పూరి.
మీ ఊరు పేరు?
MP sir.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆవు నేను చెప్తా, మరపల్లి కదా?
కాదు సార్.
మరి ఏందిరా?
మునిపల్లి సార్.
ఏం చెప్పావురా?
మంచిది, కుసో.
MP sir.
మళ్ళేందిరా?
Mind blowing personality sir.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కుసో ఎంపీ.
అదేంది సార్?
నాకు అర్థం కాలేదు sir.
Mind puncture, mind puncture. సరే, మీరు దేవుని చూడగలరారా?
లేదు సార్.
మరి దేవునితో మాట్లాడగలరారా?
లేదు సార్.
మరి దేవుడు లేడంతే, దేవుడు లేడంతే.
సార్ మీరు మీ బ్రెయిన్ చూడగలరా?
లేదు.
సార్ మీ బ్రెయిన్ మీరు టచ్ చేయగలరా సార్?
లేదు.
అయితే మీకు బ్రెయిన్ లేదంతే, బ్రెయిన్ లేదంతే.
సరే, మీ నమ్మకం నేనెందుకు కాదంట? అరే ఎంపీ, నువ్వు కటింగ్ ఎందుకు చేయించుకోలేవురా?
మొన్ననే గుట్టకాడ గుండె చేయించుకున్నా సార్.
మరి దేవునికి జుట్టిచ్చే బదులు ఏ కాల చేయొచ్చుదరా, ఏ కాల చేయొచ్చుదరా? ఇవ్వరు, నాకు తెలుసు, ఎందుకంటే మళ్ళీ అవి పెరిగాయి కాబట్టి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మనిషి అందానికి బ్రాండ్ అంబాసిడర్ ఈ హెయిర్ సార్. ఎంత నమ్మకం ఉంటే దేవుని కోసం ఈ హెయిర్ ని వదులుకుంటాం సార్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సార్ మీరు బాధపడకండి సార్, మీకు దేవుడు అంటే నమ్మకం లేదు కదా, అందుకే నేను మీకోసం మంచి పాట పాడతా.
పాడు సుధాం.
శివుడే దేవుడని నేనంటే దేవుడే లేడని మా సార్ అంటాడు, రాము సార్ అంటాడు, శివయ్య శివయ్య ఏందయ్య నీ మాయా.
స్కూల్ కామెడీ వీడియోలో ఇది పార్ట్ 1 మాత్రమే. పార్ట్ 2, పార్ట్ 3 ఇంకా ఉన్నాయి, అవి త్వరలో రాబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే
లైక్, షేర్, సబ్స్క్రైబ్.